కాంగ్రెస్ అధిష్టానం తనను దూరం పెడుతోందన్న వార్తలపై ఆ పార్టీ సీనియర్ నేత శశి థరూర్ స్పందించారు. కాంగ్రెస్ విధి విధానాలను తానెన్నడూ ఉల్లంఘించలేదని తెలిపారు. కేరళ లిటరేచర్ ఫెస్టివల్లో భాగంగా జరిగిన సమావేశంలో మాట్లాడిన శశిథరూర్ కేవలం ఆపరేషన్ సింధూర్ విషయంలో కాంగ్రెస్తో సూత్రప్రాయంగా విభేదించానని స్పష్టం చేశారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాక్కు గట్టిగా బుద్ధి చెప్పాలని తాను ఒక వార్తాపత్రిక కాలంలో రాసినట్లు థరూర్ గుర్తు చేశారు. దేశ అభివృద్ధిపై కేంద్రం దృష్టి పెట్టినప్పటికీ ఉగ్రవాద శిబిరాలపై సైనిక చర్య చేపట్టాలని తాను సూచించానని, ప్రభుత్వం సరిగ్గా అలాగే చేసిందని చెప్పారు. ఈ ఆపరేషన్కు సంబంధించి ప్రభుత్వం తనను అఖిలపక్ష ప్రతినిధి బృందంతో విదేశాలకు పంపినప్పుడు కాంగ్రెస్ అధిష్టానం ఆ నిర్ణయాన్ని ఇష్టపడలేదని వివరించారు. మెరుగైన భారత్ నిర్మాణం కోసం రాజకీయ పార్టీల మధ్య విభేదాలు ఉండొచ్చన్న శశిథరూర్ దేశ ప్రయోజనాల విషయంలో మాత్రం తాను ఎక్కడా రాజీ పడనని వెల్లడించారు. ఢిల్లీలో జరిగిన పార్టీ సమావేశానికి గైర్హాజరు కావడంపై వివరణ ఇచ్చిన శశిథరూర్ తనకు నిరంతరం ప్రయాణాలు చేయడం కష్టమని, అందుకే సాహిత్య ఉత్సవానికి ప్రాధాన్యత ఇచ్చానని చెప్పారు. పార్లమెంటులో పార్టీ నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో తాను పాల్గొంటానని, అక్కడ పార్టీ నాయకత్వాన్ని కలుస్తూ ఉంటానని స్పష్టం చేశారు. పార్టీ అంతర్గత విషయాలను మీడియాలో కాకుండా లోపలే చర్చించుకోవాలని శశిథరూర్ సూచించారు.